నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొండగట్టు అంజన్న స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శనివారం ఉదయాన్నే హైదరాబాద్ నివాసం నుంచి బయలుదేరిన పవన్ కళ్యాణ్ మధ్యాహ్నం కొండగట్టుకు చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు. రోడ్డు మార్గాన కొండగట్టుకు వెళ్లిన పవన్ కళ్యాణ్ కు అభిమానులు పలుచోట్ల ఘన స్వాగతం పలికారు. ఎన్నికల ముందు వారాహి వాహనానికి పూజలు చేసిన పవన్ కళ్యాణ్ ముడుపులు కట్టారు. ఎన్నికల తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ తొలిసారి కొండగట్టు అంజన్న దేవాలయానికి వచ్చారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాక సందర్భంగా కొండగట్టులో పోలీసులు భారీ భద్రత ఏర్పాట్లు చేశారు. ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పవన్ కళ్యాణ్ హైదరాబాద్ కు బయలుదేరారు. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ శనివారం విజయవాడ సీఎస్ క్యాంపు కార్యాలయం నుంచి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ జిల్లా కలెక్టర్లతో వీడియో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ జూలై 1వ తేదీన 65,18,496 మందికి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటా పింఛన్ల పంపిణీకి సంబంధించి 4,399.89 కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగిందని తెలియజేశారు. అదేవిధంగా పింఛన్ల పంపిణీ ఇతర సేవలకి కూడా వినియోగించుకునేందుకు జిల్లా కలెక్టర్లు, ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లకు తగు ఆదేశాలని జారీ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ జూలై 1వ తేదీన 90% పైగా పింఛన్లు పంపిణీ పూర్తి చేయాలని సీఎస్ ఆదేశించడం జరిగింది. అలాగే వర్చువల్ గా ఆర్థిక శాఖ కార్యదర్శి కేవీవి సత్యనారాయణ, వివిధ జిల్లాల కలెక్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సింథైట్ మిర్చి ఫ్యాక్టరీ నుంచి వెలువడే కోర్ దుర్గంధం నియంత్రణపై కమిటీ వేసి విచారణ జరిపిస్తామని జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ హామీ ఇచ్చారు. కొరిశపాడు మండల కార్యాలయంలో ప్రజా అభిప్రాయం ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమం ఇన్ఛార్జి కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. పర్యావరణ అనుమతులతోనే ఫ్యాక్టరీని నడుపుతున్నట్లు తెలియజేశారు. గ్రామస్తులు అధిక సంఖ్యలో అక్కడకు చేరుకొని ఫ్యాక్టరీ వలన కలిగే నష్టాలను వివరిస్తూ లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. కార్యక్రమంలో చీరాల ఆర్డీఓ జి సూర్యనారాయణ రెడ్డి, తహసీల్దార్ సుశీల, అనుబంధ శాఖల అధికారులు, గ్రామస్తులు, ఫ్యాక్టరీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
2 years.
వాళ్ళు ఎంత రైస్ రాసుకున్నారు పర్ డే బేసిస్, సో అది ఒకసారి లెక్కలు తీయండి. ఓకే, ఈ మూడు లెక్కలు తీసి పెట్టుకోండి, అంతకంటే ఎక్కువనా అని తెలుస్తుంది. అది అర్థమైంది. అంటే ఒకే రోజు ఎక్కువ కొంటారు, లోపల దాచుకొని నెమ్మది నెమ్మదిగా వాడతా అని చెప్తున్నారు.
పర్చేస్ అయితే జరుగుతాయి సార్. యూనివర్స్ ఉంటుంది, బట్ డెఫినెట్.
చెప్తున్నటువంటిది. అలాగే అటు కంపెనీ వాళ్ళు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు మూడు చెప్తున్నది కూడా మేము తీసుకున్నాము. మీన్వైల్ ఏం చేస్తామంటే, ఆల్రెడీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు జోనల్ ఆఫీస్ నుంచి అన్నారు. ఒకసారి మరొకసారి దీన్ని మీరు వెరిఫై చేయండి, చేసి సరైన రిపోర్టు మళ్ళీ నాకు ఇవ్వండి. అంటే ప్రజలు వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి వెళ్ళండి, సో that ఆ స్మెల్ కంటెంట్ ఏంటి, వాడడం వల్ల ఎంత వస్తుంది అనేది సరిగా మెజర్మెంట్ చేయండి. సైంటిఫిక్ మెజర్మెంట్ లేదు కాబట్టి ఇప్పుడు దాన్ని అవును అనడానికి కాదు అనడానికి రెండు లేవు. ఒకటి కంపెనీ వాళ్ళు అసలు రావట్లేదు అంటే అది నిజం కాకపోవచ్చు, లేదా గ్రామస్తులు ఫుల్గా వస్తుంది అంటే అది కూడా మనము చెప్పాలంటే మనకంటూ సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్ లేదు. సో దాన్ని మళ్ళీ కమిటీగా అందరినీ ఫామ్ చేసి పంపిస్తాము. మీన్ వైల్ మీరందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండండి. సో మేము ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము, pollution control board higher officials దృష్టికి తీసుకెళ్తాము. చూసి దీన్ని ఏ విధంగా సొల్యూషన్ తీసుకురావాలి అనేది మేము ఆలోచిస్తాము. సో మీన్ వైల్ మీరందరూ కూడా ప్రశాంతంగా ఎవరి దాంట్లోకి వారు వెళ్ళండి. బోగులో రోడ్డు వేశారని మీరు కంప్లైంట్ చేశారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా సర్వే చేసి అది వాగుపోరంబోకా కాదా అనేది మేము నిర్ధారిస్తాం. ఒకటి. రెండవది, వాళ్ళు ఆ పిప్పి, మిరపకాయల పిప్పి వాడడం వల్ల బాగా ఘాటు వస్తుంది. విలేజ్.
ప్రభుత్వ విధానాలపై ప్రజా సమస్యల పట్ల పోరాటం చేసి ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చి నిరంతరం శ్రమించిన వ్యక్తి ఈనాడు సంస్థల అధినేత అక్షర శిఖరం అక్షర యోధుడు దివంగత చెరుకూరి రామోజీరావు చిరస్మరణీయుడని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ కొనియాడారు. Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులోని పెన్షనర్ల భవనంలో శనివారం రామోజీరావు జ్ఞాపకార్థం మైనేని రత్నప్రసాద్ ఆర్థిక సహాయంతో గ్రామంలోని 50 మంది నిరుపేద వృద్ధులకు విశ్రాంత ఉపాధ్యాయులు మాచిరాజు శేషుబాబు, బన్న రావూరి రాంబ్రహ్మం, కూచిపూడి విజయ్ కుమార్ల చేతుల మీదుగా నూతన వస్త్రాలను అందచేయటం జరిగింది. కార్యక్రమంలో మల్లిపెద్ది సర్వీజీ, గరికపాటి రామ్ గోపాల్, షేక్ మౌలాలి, కర్ర రాజరత్నం, పరచూరి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
నుంచో నుంచో.
అయ్యగారు.
ఎవరు ఏయ్యా చెప్పరా? ఈరోజు మరి ఈ రాష్ట్రంలో ఈనాడు సంస్థల అధిపతి చెరుకూరి రామోజీరావు గారు అంటే ఎవరికి తెలియదు కాదు. ఆయన అనేక లక్ష మందికి పైగా మరి ఉద్యోగాలు కల్పించడం, అట్లాగే మరి చిన్న చిట్ ఫండ్ కంపెనీ ద్వారా వెళ్ళి ఈనాడు పేపరు, మరి ఫిలిం సిటీలు ఇట్లా అనేకం చేపట్టే మరి వేలాది మందికి ఉద్యోగాలు కల్పించాడు. కల్పించడమే కాక ప్రజల్లో కూడా చైతన్యం ఇచ్చాడు. మంచి మంచి ఎక్కడికైనా ప్రజా సమస్యలను స్పందించడంలో కూడా మరి స్పందించడం, అట్లాగే పోరాటాల్లో కూడా ప్రభుత్వాలకి వ్యతిరేకంగా మరి వాళ్ళ విధానాలను ఎప్పటికప్పుడు తప్పుడు వాటిని మరి ఎత్తు చూపుతూ ప్రజల కోసం నిరంతరం శ్రమించాడు. మరి పేపర్ అంటే ప్రతి గ్రామంలోకి కింద స్థాయిలోకి రావటానికి కూడా కృషి చేశాడు. వీటితో పాటు ఆయన పేదలకి పక్కన మరి సహకరించి మరి చేస్తున్న అందరికి కూడా ఇది. అయితే రామోజీరావు గారిని పూర్తిగా తీసుకుని మనం కష్టపడాలి, కష్టపడి ప్రతి పేదవాడికి సహాయం చేయాలి అనేది మా ప్రధాన ఉద్దేశం. ఆ దానిలో మన సంపాదనలో కొంత మరి పెట్టడం, ప్రజా సమస్యలపై పోరాటం, ఇవన్నీ కూడా మనం స్ఫూర్తిగా తీసుకోవాలని మరోసారి కోరుకుంటూ.
చెరుకూరు రామోజీరావు గారు, సీనియర్ నందమూరి తారక రామారావు గారు ఇద్దరు ఒకేసారి వచ్చారు ఈ రాజకీయంలోకి. ఆయన ఈనాడు పత్రికా రంగంలోకి వచ్చారు. రామారావుతో పాటు అనేక ప్రయాణాలు చేసి ప్రజల యొక్క నాడి తెలుసుకొని ఎప్పటికప్పుడు మనకి వార్తలు అందిస్తూ ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచారు. అలాంటి మహానుభావుని జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని చేపట్టిన ముందు రత్నప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తూ.
రామోజీరావు గారు పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఆయన కొన్ని లక్షల వేల మందికి, కోట్ల మందికి దగ్గర దగ్గర ఇవాళ మరి ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆయన స్థాపించిన పేపర్ కానివ్వండి, ప్రియా పచ్చళ్ళు కానివ్వండి, మరి రామోజీ ఫిల్మ్ సిటీ కానివ్వండి, ఇట్లాంటివి అనేక సంస్థలు స్థాపించి వ్యక్తిగా కాకుండా ఒక వ్యవస్థగా ఎదిగాడు. నేను ఆ టీవీ చూస్తుంటే ఆ పెద్దలంతా చెప్తుంటే మరి అంత బ్రహ్మాండంగా సంస్కరణ సభ మన రాష్ట్ర ప్రభుత్వం చేసింది అంటే దానికి కారణం ఆయన యొక్క సేవలు. ఆయన చేసిన సేవలకి ఇవాళ ఎంతమందో మరి టయానికి సంపాదించుకోవడానికి కానీ, తినటానికి కానీ మరి అనేక రకాలుగా ఉపయోగపడ్డాయి. అలాంటి వ్యక్తి యొక్క సంస్మరణార్థం మరి ప్రసాద్ గారు చేసినటువంటి ఇట్లాంటి కార్యక్రమానికి.
ప్రభుత్వ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యంగా అందించే సహాయ సహకారాలు విద్యార్థులు సద్వినియోగపరుచుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని, దాంతో గ్రామానికి, తల్లిదండ్రులకి, పాఠశాలలకి, ఉపాధ్యాయులకి మంచి పేరు వస్తుందని ఎంపీపీ రాపర్ల నరేంద్ర కుమార్ తెలియజేశారు. నూతన విద్యా సంవత్సరంలో పాఠశాలలు తెరిచిన కొద్ది రోజుల్లోనే విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులు ప్రభుత్వం అందించడం ఆనందంగా ఉందని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ నరేంద్ర కుమార్ ని దుస్సాల్వతో ఉపాధ్యాయులు సత్కరించారు. సర్పంచ్ పెదపూడి ఆనందబాబు, ఎంవీఓ 2K Ramesh Babu, పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు జానకిరామ్, ఉపాధ్యాయులు కోటేశ్వరమ్మ, బిందు, అనగాని వెంకట నారాయణ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
గ్రామ పెద్ద సర్పంచ్ గారిని కూడా మరి మీ స్కూల్ మాస్టర్ని కూడా సర్పంచ్ గారు కూడా రెండు మాటలు మాట్లాడిన తర్వాత కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం.
సభకి నమస్కారం. మరి ఎంతో సమయం, విలువైన సమయాన్ని వెచ్చించి మనకు వచ్చినటువంటి మండల ప్రెసిడెంట్ గారికి మరియు గ్రామ సర్పంచ్ గారికి, నూతన విద్యా సంవత్సరంలో మనం కాస్త 15 రోజుల్లోనే చక్కగా కావాల్సిన పుస్తకాలు, టెక్స్ట్ బుక్లు మ్యాక్సిమం వచ్చిన వరకు వచ్చేసినాయి. ఇంకా ఏదో 1-2 ఉంటే నిదానంగా వస్తూ ఉంటాయి. అందులో భాగంగా మన చక్క అడ్మిషన్స్ కూడా మనకు తగ్గట్టుగానే ఎంతమంది 10th class వెళ్ళిపోయారో దాదాపుగా అంతమంది అడ్మిషన్స్ వచ్చేసినాయి సార్. ఇబ్బంది ఏమి, ప్రస్తుతానికి పాత యొక్క రోల్ ఎంతైతే ఉందో అంత చక్కగా ఉంది, ఇబ్బంది ఏం లేదు. సరే, ఈ సమయం కాస్త ముఖ్యమైనది కాబట్టి.
మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ఈ పాఠశాల హెచ్ఎం గారి మరి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైన సందర్భంగా మరి ఈ కిట్లు పంపిణీ కార్యక్రమాన్ని మీకు చక్కగా బ్రహ్మాండంగా చదువుకునే విధంగా స్కూల్ బుక్స్, నాణ్యమైనటువంటి స్కూల్ బుక్స్, అదే నాణ్యమైనటువంటి బ్యాగ్స్, మరి షూస్, బూట్లు మరి ప్రభుత్వం వారు మీకు ఇవ్వడం జరిగింది. మరి వీటన్నింటినీ సద్వినియోగం చేసుకుని చక్కగా బాగా చదువుకొని మంచి మార్కులు వచ్చి మరి మీ స్కూల్ కానీ మీ మండలానికి కానీ మంచి గుర్తింపు తేవాలని కోరుకుంటూ మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దల ఎంపీఓ గారికి ధన్యవాదాలు చేసి సెలవు తీసుకుని సెలవు తీసుకుంటాను.
ఇవి మీరు చూసినట్లయితే నోట్స్లు కానీ కూడా మనకి ఇవ్వటం జరిగింది. బాయ్స్ కి కూడా ఈ బట్టలు వేస్తాం, మీకు ఇవ్వలేదు, ఇంకా చేస్తారు, ఇప్పుడు చేస్తారు. ఒకసారి మాస్టర్
సౌజన్య.
పేరు
సౌజన్య.
లేదు.
Bapatla court భవన సముదాయంలో ఈరోజు లోక్ అదాలత్ జిల్లా న్యాయాధికారి గుంటూరు వారి ఉత్తర్వుల మేరకు మండల న్యాయ సేవాధికారి బాపట్ల వారి ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరిగింది. ఈ జాతీయ లోక్ అదాలత్ కేపీ బాలాజీ చైర్మన్, మండల న్యాయ సేవాధికారి additional judge Vani, principal senior judge M Pavan Kumar, అదనపు senior civil judge Shrimati Rukmini, principal junior judge Mahendranath, APP Vinnakota Satyaprasad, bar association Adalat సభ్యులు భీమా లీలా కృష్ణ, ప్రేమ్చందు, కిరణ్ మరియు సిబ్బంది, ఇతర న్యాయవాదులు, బాపట్ల పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
వాల్యుయబుల్ టైంని అది మనకు వేస్ట్ కాకుండా నివారించవచ్చు. అట్లాగే ఈ లోక్ అదాలత్లో అవార్డు పాస్ చేసిన తర్వాత వాటిపైన అప్పీల్ అంటూ ఉండదు. కోర్టు ఫీ కనుక మనం పే చేసి ఉంటే ఆ కోర్టు ఫీ కూడా మనకు రీఫండ్ ఇస్తారు, దానిపైన అప్పీల్ ఉండదు. రాజీ మార్గమే రాజమార్గం అంటారు. ఈ యొక్క క్షణికావేశంలో కొట్టుకున్న చిన్న చిన్న పెట్టి క్రిమినల్ కేసులు వాటినన్నీ ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని ఒక సహృద్భావ వాతావరణంలో అందరూ జీవించాలని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి.
అదాలత్లో క్లయింట్స్ వాళ్ళ యొక్క కేసుల్ని రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకొని వాళ్ళ సమయాన్ని వృధా చేసుకోకుండా కోర్టుల మీద ఉన్న న్యాయస్థానాల మీద ఉన్నటువంటి భారాన్ని కూడా తగ్గించి ఈ వ్యవస్థ ఇంకా మంచిగా పనిచేయడం కోసం అవసరమైనటువంటి కేసుల కోసం సమయం కేటాయించేదానికి ఈ వ్యవస్థకి ఈ లోక్ అదాలత్ ద్వారా న్యాయవాదులు కక్షిదారులు కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మన జిల్లా జడ్జి గారు చెప్పినట్టు ఈ కేసులు ఈ అవకాశం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.